Good evening, నేను లక్ష్మి. కొత్త సంవత్సరానికి కౌంట్ డౌన్ ప్రారంభమైన వేళ ఈ 2024 ఎలా గడిచింది? ఆనందకర క్షణాలేవి, అలానే విషాద సంఘటనలేవి, ఎక్కడ ఎలాంటి పరిణామాలు చోటు చేసుకున్నాయి? ఇలాంటి అంశాలతో 10TV అందిస్తోంది Rewind 2024 సిరీస్. అందులో మొదటి స్టోరీ ఇప్పుడు చూద్దాం. 2024 సంవత్సరం జాతీయ రాజకీయాలని ఓ మలుపు తిప్పింది. వరుసగా మళ్లీ మేమే వస్తాం, ఈసారి మా సీట్లు 400 దాటుతాయి అన్న బీజేపీకి షాక్ తగిలింది. కూటమి పార్టీలతో కలిసి మూడోసారి అధికారమైతే దక్కించుకుంది, కానీ అనుకున్నంత స్థాయిలో ఫలితాలు రాలేదు. ఇదే సమయంలో కాంగ్రెస్ ఆధ్వర్యంలోని ఇండియా బ్లాక్ కూడా పెద్దగా పర్ఫార్మెన్స్ ఇవ్వలేదు. అయితే అక్కడక్కడ మాత్రం ఉనికిని చాటుకోవటం 2024 ప్రత్యేకతగా చెప్పుకోవాలి.
2024 ఏడాది ప్రారంభంలోనే రామ్ మందిర్ ప్రారంభోత్సవం ఘనంగా సాగగా ఆ కార్యక్రమం వేదికగానే తీసుకుంటూ కాంగ్రెస్ రాజకీయ దాడి ప్రారంభించింది. అయితే దాన్ని బీజేపీ సమర్థవంతంగా తిప్పికొట్టింది. 2024లో జరిగిన లోక్సభ, పలు రాష్ట్రాల ఎన్నికలు ఈ సంవత్సరాన్ని ఎన్నికలనామ సంవత్సరంగా కూడా మార్చేశాయి. 2024 ఏడాది రావడమే ఎన్నికల ఏడాదిగా పేరుపాటంతో రాజకీయపరమైన వివాదాలు ఎక్కువగానే కొనసాగాయి. అలానే ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ అరెస్టుతో దేశ రాజకీయాల వేడి మరింత పెరిగింది. అప్పట్లో ఆయన తన పదవికి రాజీనామా చేయకుండానే జైలు నుంచే పరిపాలన సాగించిన వైనం సంచలనం కలిగించింది. తరువాత షరతులతో వచ్చిన బెయిల్తోనే ఎన్నికల ప్రచారంలోనూ పాల్గొన్నారు. మార్చి 2024 నాటికి ఎన్నికల కోడ్ అమల్లోకి రావడంతో దేశవ్యాప్తంగా ఎన్నికల వేడి తారాస్థాయికి చేరగా ఏప్రిల్లో జరిగిన ఎన్నికలు భారీ విజయం దక్కుతుందని బీజేపీ అంచనా వేయగా ఓటర్లిచ్చిన షాక్ దెబ్బకి కమలనాథులు తమ వ్యూహాలను కొన్నాళ్లు పక్కన పెట్టాల్సొచ్చింది. కామన్ సివిల్ కోడ్తో పాటు మహిళా రిజర్వేషన్ల బిల్లుపై రాజ్యసభ వరకు వెళ్లినా మిగిలిన వ్యవహారాల్లో మాత్రం బ్యాక్ స్టెప్ వేయాల్సొచ్చింది. అలానే వరుసగా రెండు ఎన్నికల్లో ఓటమి తరువాత కాంగ్రెస్ పార్టీ అనూహ్యంగా పుంజుకుంటుందనుకున్నారు. అయినా కూడా సెంచరీ మార్క్కి దూరంలోనే ఆగిపోవాల్సొచ్చింది. ఇలా 2024 ఎన్నికలు అటు అధికార పార్టీకి, ప్రతిపక్షాలకు మర్చిపోలేని తీర్పిచ్చాయి. రాహుల్ గాంధీ వరకు చూస్తే కాంగ్రెస్ పార్టీని తిరిగి ప్రతిపక్ష హోదాకు తీసుకురాగలిగారు గాని విజయ తీరాలకు చేర్చలేకపోయారు. అయితే కీలకమైన యూపీలో సగానికి పైగా ఎంపీ సీట్లను కైవసం చేసుకోవడంతో పాటు తన పాత కంచుకోటలు అమేథీ, రాయ్బరేలీ సహా పలుచోట్ల సత్తా చాటుకుంది. రాహుల్ గాంధీ పోటీ చేసిన రెండు సీట్లు రాయ్బరేలీ, వాయనాడ్లోనూ ఘన విజయాలు సాధించారు. దీంతో ఇండియా కూటమి నాయకుడిగా, విపక్ష నేతగా మారారు.
ఆంధ్రప్రదేశ్లో టీడీపీ ప్రధాన భాగస్వామిగా బీజేపీ కూటమి గెలవగా ఒడిశాలోనూ ఇదే తరహా విజయం దక్కించుకుంది. మరోవైపు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల్లో మాత్రం కాంగ్రెస్కి పెద్దగా చెప్పుకోదగిన విజయాలేం దక్కలేదు. అరుణాచల్ ప్రదేశ్, ఒడిశా, హర్యానా, మహారాష్ట్ర ఎన్నికల్లో కాంగ్రెస్ కూటమికి చావు దెబ్బ తగిలింది. అయితే జమ్మూ కశ్మీర్, జార్ఖండ్లో మాత్రం ఇండియా కూటమి మిత్రపక్షాలతో కలిసి ప్రభుత్వాలను ఏర్పాటు చేసింది. మహారాష్ట్రలో ఉద్ధవ్ ఠాక్రే వర్గం ఓటమి పాలు కావడంతో ఆ పార్టీ భవిష్యత్తుపై సందేహాలు ప్రారంభమయ్యాయి. మరోవైపు దేశ రాజకీయాల్లో 2024 ఓ స్పెషల్ డిబేట్కి దారిచ్చింది. అదే వన్ నేషన్ వన్ ఎలక్షన్. నిజానికి ఈ స్లోగన్ మోదీ 2.0 సమయంలోనే తెరపైకొచ్చినా చట్టసభల్లో ప్రవేశపెట్టడం ద్వారా దానిపై బీజేపీ నిజంగానే సీరియస్గా ఉందనేది నిరూపించింది. అయితే ఆ పార్టీ నేతలు ఊహించని విధంగా సొంతంగా కూడా మెజారిటీ లేకపోవడంతో ఈ బిల్పై అంత దూకుడుగా వెళ్లలేని పరిస్థితి. అందుకే 2025లో ఈ బిల్పై ఓ మార్గం ఏర్పాటు చేసుకుంటుందనే అంచనాలు ఉన్నాయి. మరోవైపు ఎన్నికల ఫలితాలు వచ్చిన వెంటనే కేంద్రంలోని ఎన్డీఏకి నీట్ పరీక్ష వివాదం తలనొప్పిగా మారింది. ఈ క్రమంలోనే జూన్ 18న నిర్వహించిన నెట్ పరీక్ష కూడా రద్దు చేశారు. ఇక ఏడాది చివరకు వచ్చేసరికి ఇండియా బ్లాక్ కూటమి నుంచి కాంగ్రెస్ని పంపించేయాలనే డిమాండ్ ప్రారంభం కావడం హైలైట్. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో ఆమ్ ఆద్మీ ఈ వాదన తలకెత్తుకోగా ఫలితమేంటి, పర్యవసానాలేంటనేది 2025లో తేలనుంది.
రాజకీయంగా పరిస్థితి అలా ఉండగా 2024 కొన్ని చేదు జ్ఞాపకాలను మిగిల్చింది. వాటిలో కొన్ని ప్రకృతి వైపరీత్యాలు కాగా మరికొన్ని మానవ తప్పిదాలతో సంభవించినవి కూడా ఉన్నాయి. ముఖ్యంగా కేరళ, ఈశాన్య రాష్ట్రాలకు ఈ బెడద మరీ తీవ్రంగా ఉంది. అవేంటో చూద్దాం.
2024లో ప్రకృతి విపత్తులు ఎక్కువే. 2024 సంవత్సరం ఓ రకంగా దేశంలో ప్రకృతి విపత్తుల సంవత్సరంగానే చెప్పాలి. అనేక చోట్ల విలయం తాండవించింది. ప్రత్యేకించి విజయవాడలో వరదలు వ్యవస్థల్లోని లోపాలను ఎత్తిచూపింది. వరదలంటేనే గుర్తొచ్చే ఈశాన్య రాష్ట్రాలు 2024లోనూ అల్లాడిపోయాయి. ముఖ్యంగా అస్సాంలో బ్రహ్మపుత్రా నది వరదలతో ఉప్పొంగడంతో 2024లో అస్సాంలో వరదల కారణంగా 117 మంది ప్రాణాలు కోల్పోగా జనజీవనం పూర్తిగా స్తంభించిపోయింది. ఇక్కడ ప్రతి ఏటా ఇదే తీరు కాగా ఈ ఏడాది పరిస్థితి మరింత దిగజారిందనే చెప్పాలి.
రెమాల్ తుపాన్ తాకిడి కూడా బెంగాల్ రాష్ట్రంపై ప్రభావం చూపెట్టింది. 2024 మే 26న ఉత్తర హిందూ మహాసముద్రంలో ఏర్పడిన రెమాల్ తుపాను పశ్చిమ బెంగాల్, బంగ్లాదేశ్ సుందర్బన్ డెల్టాను తాకింది. ఈ తుపాను 33 మంది ప్రాణాలను బలిగొంది. బెంగాల్, మిజోరాం, అస్సాం, మేఘాలయ ప్రాంతాల్లో భారీ విధ్వంసం సంభవించింది. హిమాచల్ ప్రదేశ్ వరదలు కూడా 31 మందిని మట్టుబెట్టాయి. 2024 జూన్ ఆగస్టులో మధ్యలో సంభవించిన ఈ వరదలతో ఇక్కడ లాహోల్, స్పితి జిల్లాలు అతలాకుతలమయ్యాయి. రాష్ట్రంలో 1140 కోట్ల నష్టం వాటిల్లిందని అంచనా వేశారు. ఇక ఈ సంవత్సరం మరిచిపోలేని విపత్తు వాయనాడ్ని వణికించింది. అకస్మాత్తుగా సంభవించిన వరదలతో జూలై 30 కేరళని అతలాకుతలం చేసింది. దేవభూమి కాస్త మరుభూమిగా మారింది. వయనాడ్ వరదలకు దాదాపు 420 మంది చనిపోవడం ప్రకృతి బీభత్సానికి నిదర్శనం. ఇంకా 400 మంది గాయపడగా మరో 50 మంది గల్లంతు కావడం అప్పట్లో సంచలనం కలిగించింది. మరిచిపోలేని మహావిషాదంగా 2024 వయనాడ్ వరదలు గుర్తుండిపోతాయి. ఇక ఆంధ్రప్రదేశ్లోని విజయవాడలో వరద బీభత్సం దాదాపు 45 మంది చనిపోయారు. దాదాపు 2.5 లక్షల మంది నిరాశ్రయులుగా మారిన ఈ సంఘటన తెలుగు ప్రజలకు ఎప్పటికీ గుర్తుండిపోతుంది. బుడమేరువాగు పొంగి నగరాన్ని ముంచెత్తిన వైనంతో అసలు సహాయక చర్యలకే ఆటంకం కలగగా ప్రభుత్వం స్పందించిన తీరు కూడా జాతీయ మీడియాలో ప్రశంసించబడింది. ఇక ఆ తరువాత ఫెంగల్ తుపాను ప్రభావంతో నవంబర్ 30న పాండిచ్చేరి అతలాకుతలమైంది. ఈ తుపాన్ ధాటికి 19 మంది చనిపోయారు. తమిళనాడులోని విల్లుపురం కూడా భారీగా ఆస్తి నష్టం సంభవించింది. మొత్తం మీద 2024 ఏడాదిలో సంభవించిన ప్రకృతి విపత్తులు కొత్త సంవత్సరానికి పాఠాలుగా మారతాయని ఆశిద్దాం.